లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు అని యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనము మనతో మాట్లాడుతుంది. తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకు మాత్రమే దేవుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని ఈ లోకంలోకి పంపి ఉన్నారు, కానీ తీర్పు తీర్చుటకు కాదు అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని కుమారుని ద్వారా మనము రక్షణ పొందుట కొరకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు, కానీ తీర్పు తీర్చుటకు కాదు. దేవుడే మనకు తీర్పు తీర్చుటకు రానప్పుడు నీవు నేను తీర్పు తీర్చడానికి ఎవరము అని మనకు మనమే ప్రశ్న వేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించుడని యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం వివరిస్తుంది. నేను వెలుగై ఉన్నానని యేసుక్రీస్తు ప్రభు వారే చెప్పి ఉన్నారు, ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. కానీ మనుషుల యొక్క క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమించక చీకటినే ప్రేమించరని వాక్యము వివరిస్తుంది. వారి యొక్క ఆలోచనలు చెడ్డవి కనుక వారు చీకటిని ప్రేమించే వారై ఉంటున్నారు. దేవుడు లోకమునికి వెలుగై ఉన్నారు, కానీ వారి క్రియలు చెడ్డవైనందున వారు వెలుగులోనికి రాకుండా చీకటిని మాత్రమే ప్రేమించేవారుగా ఉన్నారు. దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడుకుండునట్లు వెలుగునొద్దకు రాడు అని యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై వచనము మనకి వివరిస్తుంది. దుష్కార్యములు చేయు ప్రతివాడు కూడా వెలుగును ద్వేషించేవాడుగా ఉంటాడని వాక్యము వివరిస్తుంది. వారి యొక్క క్రియలు కనబడకుండునట్లు వారు వెలుగునొద్దకు రారని, దుష్కార్యములు చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వెలుగునొద్దకు రారు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా చెడ్డ కార్యములు చేసేటువంటి మనుషులందరూ కూడా వెలుగును ప్రేమించరు, చీకటిని ప్రేమిస్తారని వాక్యము వివరిస్తుంది. కనుక యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వెలుగై వచ్చి ఉన్నారు. అదేవిధంగా మనందరికీ కూడా రక్షణ ఇచ్చుటకు వచ్చి ఉన్నారు. యేసు క్రీస్తు ద్వారా మనము రక్షణ పొందుటకు మాత్రమే ప్రభు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు కనుక మనము తీర్పు తీర్చకూడదు. దేవుడే తీర్పు తీర్చుటకు రాలేదు కనుక మనము కూడా తీర్పు తీర్చకూడదు. దేవుడే తన యొక్క తీర్పును తీరుస్తాడు. అదేవిధంగా మనము చెడ్డ కార్యములు కలిగినటువంటి వారిని కానీ దుష్కార్యములు కలిగినటువంటి వారిని కానీ మనము ఎవరిని కూడా ఏమీ మాట్లాడడానికి వీల్లేదు. ప్రభువే అన్ని చూసుకుని వారై ఉంటున్నారు కనుక ప్రభు పైన మన భారమంతా వేసి వేసి మనము వెలుగు సంబంధంగా వెలుగులో జీవిద్దాము. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. వాక్యానుసారంగా మనందరం నడుచుకుందాము గాక. ఆమేన్.